గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి రెండు వేల ఇరవై ఐదు వాళ్ళ యొక్క సర్వీస్ మొత్తానికి గుర్తుండిపోతుందండి. అది ఎందుకు గుర్తుండిపోతుందంటే వాళ్ళ పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. వాళ్ళు ఏదైతే ప్రధానమైన డిమాండ్గా ప్రభుత్వం ముందు ఉంచారో ఆ డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దాన్ని ఒక ప్రభుత్వ ఉత్తర్వుగా చేసి జీవో నెంబర్ పదకొండు ద్వారా ఉద్యోగుల మీదకు వదిలిందండి. అది ఏంటి? ఉద్యోగుల యొక్క జాబ్ చార్ట్. జాబ్ చార్ట్ విషయంలో డోర్ టు డోర్ సర్వీసులకు సంబంధించి పదకొండు రకాల సర్వీసులు ఉంటాయి. ఆ సర్వీసులన్నీ కూడా ఖచ్చితంగా ఉద్యోగులు చేయాల్సిందేనని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రభుత్వ డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న ఈ శాఖపై గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసే సమయంలో ఒక క్లాజుని ప్రవేశపెట్టింది. ఏమని ప్రవేశపెట్టింది? గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల తాలూకు విధులు, సర్వీసులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మాత్రమే చేయాలని పేర్కొంది. కానీ ఎక్కడా డోర్ టు డోర్కు వెళ్ళి సర్వీసులు చేయాలని ఎక్కడా పేర్కొనలేదు. కానీ ఇప్పుడు జీవో నెంబర్ పదకొండులో కూడా కూటమి ప్రభుత్వం ఏం చేసిందండి? గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజిట్ నోటిఫికేషన్లో పొందుపరిచిన క్లాజ్ త్రీలో విషయాన్ని ఉటంకిస్తూ ఉద్యోగులు డోర్ టు డోర్ సర్వే కూడా చేయాలని చెప్పేసి పొందుపరిచింది. అది పూర్తిగా చట్టవిరుద్ధం. అందులో లేని అంశాలను ఇందులో ఎలా పొందుపరుస్తారు? స్కీమ్స్ డెలివరీ చేయమంది అంటే ఏంటి? ప్రజలకు అందించమంది. ప్రజలకు అందించడం వేరు, డోర్ టు డోర్ సర్వే చేయడం వేరు. అది మరి రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు, సీనియర్ ఐఏఎస్లు వాళ్ళకి తెలిసి చేశారా తెలియక చేశారా అనే విషయం పక్కన పెడితే, ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా డోర్ టు డోర్ సర్వేలు చేయాలనే నిబంధన జీవో నెంబర్ పదకొండు ద్వారా వచ్చింది. ఆ విషయం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా తెలుసుకోవచ్చు. మీకు ఆ జీవో గెజిట్ నోటిఫికేషన్ కూడా గూగుల్లో ఉంది. కావాలంటే నేను కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ లింక్ డిస్క్రిప్షన్లోనే కూడా నేను మీకు దాన్ని ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీరు అందరూ కూడా ఖచ్చితంగా రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లోని లక్షా ముప్పై వేల మంది సచివాలయ ఉద్యోగులందరూ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖపై గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన, నిర్మించిన, రచించిన గెజిట్ నోటిఫికేషన్ చదివితే దాని ఆధారంగా ఇప్పుడు జీవో నెంబర్ పదకొండుని జారీ చేశామని చెప్తున్న కూటమి ప్రభుత్వం విషయం ఏదైతే చెప్పిందో అది అచ్చు తప్పు అని మీకు తెలుస్తుందండి. ఎందుకు తెలుస్తుందంటే సచివాలయ శాఖ, సచివాలయ ఉద్యోగుల సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వం చేసే చర్యలు ప్రతిదీ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి నాటి నుంచి నేటి వరకు ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live channel మాత్రమే ప్రతిదీ సాంకేతిక పరంగా ఉద్యోగుల ముందుకు తీసుకువస్తోంది. ఇప్పుడు కూడా జీవో నెంబర్ పదకొండుని ఎగ్జామిన్ చేసిన తర్వాత అందులో ఉటంకించిన అంశాలు గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజిట్ నోటిఫికేషన్లో ఉన్నదానికి వ్యతిరేకంగా ఉన్నాయి. వ్యతిరేకంగా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉద్యోగుల చేత పని చేయించడం కోసమే ఆ యొక్క జీవో నెంబర్ లెవెన్ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని క్లియర్ కట్గా చెప్పవచ్చు. అందులో ఖచ్చితంగా జీవో రిలీజ్ చేసే ముందు కూడా ఆ గెజిట్ నోటిఫికేషన్లో ఏమి పేర్కొన్నారంటే, ఏ విషయమైనా ఇబ్బందికర అంశాలను జీవో రూపంలో తెలియజేయాల్సి వస్తే దానిని అసెంబ్లీ ముందు ప్రవేశపెట్టాలి. అసెంబ్లీ ముందు ప్రవేశపెట్టాలంటే దానికంటే ముందు ఏం చేయాలండి? కేబినెట్ సమావేశంలో చర్చించాలి, దాన్ని ఆమోదించాలి. ఆమోదించిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత జీవో రూపంలో తీసుకురావాలి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆ పని చేయలేదు. ఆ విషయం ఎందులో పొందుపరిచారండి? సచివాలయ శాఖ గెజిట్ నోటిఫికేషన్ మే ఒకటి రెండు వేల ఇరవై మూడులో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్లో పక్కాగా రాశారు. మరి అంత విధానంగా రాసిన ప్రభుత్వమే గత ప్రభుత్వ విధానాలను ఈ ప్రభుత్వం అమలు చేయకుండా తలాతోకా లేకుండా ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయ శాఖ అని చెప్పిన ఈ ప్రభుత్వమే ఉద్యోగుల విషయంలో ప్రభుత్వానికి కావలసిన విధంగా జీవోలు జారీ చేసినప్పుడు ఉద్యోగుల యొక్క సమస్యలను, డిమాండ్లను ఎందుకు పరిష్కరించలేదో కూడా ప్రభుత్వ సిఎస్ చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వంలోని గ్రామ వార్డు సచివాలయ శాఖలో మిళితంగా ఉన్న, భాగస్వామిగా ఉన్న ప్రభుత్వ శాఖలుగా ఉన్న ప్యానెల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు చెప్పాలి. ఒక్క మాట సమాధానం చెప్పాలి రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులందరికీ. ఏ ప్రభుత్వ శాఖ ద్వారా అయితే వీళ్ళని నియామకాలు చేశారో ఆ ప్రభుత్వ శాఖలోని సర్వీస్ రూల్స్ వీళ్ళకి ఎందుకు ఆపాదించడం లేదు? ఆ యొక్క సర్వీస్ రూల్స్ కాకుండా ఆ యొక్క డిపార్ట్మెంట్ ప్రమోషనల్ ఛానల్ని ఈ ఉద్యోగులకు ఎందుకు అమలు చేయడం లేదు? అంటే ప్రభుత్వానికి కావాల్సిన అంశాలను, ప్రభుత్వానికి కావాల్సిన విధి విధానాలను మాత్రమే చూసుకుంటుంది తప్పితే కానీ అక్కడ ఆ ప్రభుత్వంలో అప్పటి వరకు నియామకం జరిగిన తేదీ నాటికి ఏవైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయి, ఏవైతే నోషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయి, ఏవైతే ప్రమోషన్ ఛానల్ ఉన్నాయి, ఏదైతే ఆర్టికల్ త్రీ జీరో నైన్ ప్రకారం Andhra Pradesh state subordinate service rules ప్రకారం ఏవైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలను మాత్రం ఆపాదించడానికి, అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క చర్య కూడా తీసుకోలేదు. అంతెందుకు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తలాతోకా లేకుండా ఏర్పాటు చేసిన రా గ్రామ వార్డు సచివాలయ శాఖ అని చెప్పి నొక్కి వక్కానించిన హోంమంత్రి అనిత అదే శాఖ పోలీస్ శాఖకు సంబంధించిన మహిళా పోలీసుల విషయంలో కూడా ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు చెప్పండి, తలాతోక లేని డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసిన గత ప్రభుత్వంపై మాటలు మాట్లాడిన కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల విషయంలో ఎందుకు న్యాయం చేయలేకపోతుంది? ప్రభుత్వానికి అనుగుణంగా, ప్రభుత్వానికి కావలసిన సేవలకు అనుగుణంగా జీవోలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల విషయంలో మాత్రం ఎందుకు వెనకడుగు వేస్తుందనే విషయాన్ని ఉద్యోగులు న్యాయపరమైన విధానానికి, న్యాయపరమైన పోరాటానికి దిగితే ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ సచివాలయ శాఖలోని మహిళా పోలీసులు రిక్రూట్మెంట్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి వ్యతిరేకంగా జరిగిందని కోర్టులో కేసు వేస్తే మా పోలీస్ డిపార్ట్మెంట్కు మాకు సంబంధం లేదని ఇదే రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి అఫిడవిట్ దాఖలు చేసి చేతులు దులుపుకుంది. అంటే అక్కడ తప్పు చేసిందని ఒప్పుకుంది. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. సచివాలయ ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ శాఖ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విడుదల చేసిన గెజెట్ నోటిఫికేషన్లోని అంశాలకు ఆధారంగానే ఇప్పుడు జీవో నెంబర్ లెవెన్ విడుదల చేశామని కూటమి ప్రభుత్వం ఏదైతే చెబుతుందో దీనిపై న్యాయ పోరాటానికి దిగితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం లాక్ అవుతుంది. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు అనుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అనుకోవచ్చు, సచివాలయ ఉద్యోగుల్ని వీళ్ళు రెచ్చగొడుతున్నారని. ఎక్కడ రెచ్చగొట్టామండి? ఎక్కడ వాళ్ళని ఉసుగొలిపాము? ఎక్కడా లేదు. అదంతా చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వమే. గత ప్రభుత్వం చేసిన విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగానే జీవో నెంబర్ లెవెన్ విడుదల చేశామని చెప్పిన ప్రభుత్వం అదే రాష్ట్ర ప్రభుత్వంలోని ఆర్టికల్ త్రీ జీరో నైన్ ఎందుకు అమలు చేయడం లేదు? ఎందుకు రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ని అమలు చేయడం లేదు? అదే రూల్లోని అదే ఆర్టికల్ త్రీ జీరో నైన్లోని రూల్ ఈని ఎందుకు అమలు చేస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. కానీ ఇలాంటి కీలకమైన సమాచారాన్ని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ఈఎన్ఎస్ ఈరోజు దినపత్రికలు చెప్పినా, వాళ్ళ ముందుకు తీసుకొచ్చినా వాళ్ళకి ఎందుకో స మన ENS live ఛానల్ని సపోర్ట్ చేయాలనే ఆలోచన రావడం లేదు. అందుకే గత కొద్ది రోజులుగా వీడియోలు చేయడం కూడా మానేశాం. కానీ ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో చాలా దారుణంగా వ్యవహరిస్తోంది. జీవోలకు వ్యతిరేకంగా వ్యవస్థ వ్యవహరిస్తుంది. ఆర్టికల్ త్రీ జీరో నైన్కి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్కి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. Andhra Pradesh state subordinate service rules వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, రాజ్యాంగానికి ప్రతినిధిగా ఉన్న రాష్ట్ర గవర్నర్ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో జరుగుతున్న అన్యాయంపై ఎందుకు మాట్లాడటం లేదనే విషయాన్ని ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న మీడియా తెలియజేస్తోంది తప్పితే ఎక్కడా కూడా ఎవరిని చైతన్యపరచడం కానీ, ఎవరిని ఉసుగొలపడం కానీ, ఎవరిని రెచ్చగొట్టడం కానీ ఈఎన్ఎస్ దినపత్రిక చేయడం లేదు, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ కూడా చేయడం లేదు. ఎందుకంటే ఇదే కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగులోనే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది, మీ సమస్యలన్నీ మేము పరిష్కరిస్తాం, అధికారంలో రాగానే పరిష్కరిస్తామని చెబితే నమ్మిన ఉద్యోగులందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఇవాళ ఏం జరిగింది? వాళ్ళు ఏదైతే ఆందోళన చేపట్టారో ఆ ఆందోళనకి వ్యతిరేకంగా, ఆందోళనను బలపరిచే విధంగా వీరి యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకుంటే మొదటిలోనే ఎలాంటి చర్చలు లేకుండానే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా డోర్ టు డోర్ సర్వేలు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా జీవో జీవోలో జీవో నెంబర్ పదకొండులో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సవాల్ కూడా తీసుకోవాలి. గత కొద్ది రోజుల క్రితం డోర్ టు డోర్ సర్వేకి వెళ్ళినప్పుడు, డోర్ టు డోర్ పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక మహిళా పోలీసుని ఒక కామాంధుడు చేపట్టుకుని బలాత్కారం చేయబోయాడు. చాలామంది ఉద్యోగులు వేధింపులకు గురి చేస్తున్నారు. అక్కడ ఆ విషయంలో సెక్యూరిటీ కూడా ఇస్తామని ఎక్కడా కూడా ఏ జీవోలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కూడా ప్రకటించలేదు. మరి ప్రకటించలేనప్పుడు ఉద్యోగులు ఏమైపోయినా పర్వాలేదు, కానీ ప్రభుత్వానికి కావలసిన సేవలు, ప్రభుత్వానికి కావలసిన పనులు కూడా చేయాలని చెప్పడం ఎంతవరకు సబబు, ఎంతవరకు జీవోలను ఆమోదిస్తాయి? ఇలాంటి జీవోలను న్యాయస్థానాలు ఎందుకు అమలు చేయమని చెబుతాయో కూడా రాష్ట్ర ప్రభుత్వమే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా విషయాలు గ్రామ వార్డు సచివాలయ శాఖ సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇవాళ వీడియో చేసినంత వరకు కూడా మేము ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు ఎందుకు చెబుతున్నామంటే దానిపై పూర్తి స్థాయిలో అధ్యయనం జరుగుతోంది, పూర్తి స్థాయిలో న్యాయ నిపుణులతో చర్చిస్తున్నాం. చర్చించి మాట్లాడి దానిపై విధి విధానాలు తెలుసుకుని గత ప్రభుత్వం ఏ జీవోలు జారీ చేసింది, గత ప్రభుత్వం ఏ గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది, ఏ క్లాజులో ఏ అంశాన్ని పొందుపరిచిందనే విషయాన్ని పూర్తి స్థాయిలో ఎగ్జామిన్ చేసిన తర్వాత మాత్రమే మేము వీడియోలు చేస్తున్నాం. అంటే గత ప్రభుత్వం చేసిన విధి విధానాలకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం కూడా చేస్తున్నట్టు జీవోలో జీవోలోనే ఒప్పుకుంది. ఇదే విషయమే ఉద్యోగులు న్యాయ పోరాటానికి దిగితే ఖచ్చితంగా న్యాయస్థానంలో రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అసలు ఏ ప్రభుత్వం అయినా, ఏ ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ప్రభుత్వ శాఖలోని ప్రమోషన్ ఛానల్ని ఏర్పాటు చేయాలి, సర్వీస్ రూల్స్ని అమలు చేయాలి, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. ఆ విషయాన్ని మాట్లాడకుండా మిగిలిన అంశాలన్నీ కూడా మాట్లాడడం అనేది ఇక్కడ మీడియానే కాదు, ప్రజలనే కాదు, విశ్లేషకులనే కాదు, ఉద్యోగులనే కాదు, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల్ని కూడా ఆలోచింపజేస్తుంది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులపై పెట్టిన ఫోకస్, వాళ్ళతో చేయించాలనుకుంటున్న పనులన్నీ కూడా వీళ్ళతోనే చేస్తుంది తప్పితే ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో కానీ సిబ్బందితో కూడా పని చేయించట్లేదు. అంటే ఇక్కడ మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలన్నీ సంక్షేమ శాఖ ప్రభుత్వ శాఖల ద్వారా చేయాలి, కానీ వాళ్ళకి సంబంధం లేదు. ఆ పనులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఉద్యోగులే చేయాలి. అంటే ఉద్యోగులైనా ఇక్కడ బలిపశువులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులనే ఖచ్చితంగా పనిచేయాలి. ఇది ఎక్కడ ఉంది? రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో రాసింది? ఆర్టికల్ త్రీ జీరో నైన్లో రాసిందా? ఎక్కడ రాసింది? మీరు ఏదైనా ప్రభుత్వ జీవోని విడుదల చేశారా? జీవో నెంబర్ లెవెన్ కంటే ముందు, జీవో నెంబర్ లెవెన్ విడుదల చేసిన నాటికి వచ్చిన నిబంధనలు వేరు, జీవో నెంబర్ లెవెన్కి ముందు వచ్చిన నిబంధనలు వేరు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజెట్ నోటిఫికేషన్లో చట్టబద్ధత ఇచ్చే విషయంలో కూడా, వాళ్ళ యొక్క డ్యూటీ చార్ట్ ఇచ్చే విషయంలో కూడా ఇచ్చిన నోటిఫికేషన్లోని ఇచ్చిన గెజెట్లోని ఇచ్చిన ఉత్తర్వులో ఉన్న అంశాలు వేరు. ప్రస్తుతం clusterisation, rationalisation, G O number eleven, G O number sixteen ఇలా వచ్చిన అన్ని జీవోలు కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వ్యతిరేకంగానే వస్తున్నాయి. ఇన్ని రకాలుగా వస్తున్నా కూడా సచివాలయ ఉద్యోగులు కూడా నిజంగా యూనిటీ లేకపోవడం, వాళ్ళలో వాళ్ళకి పొసగకపోవడం, నాలుగైదు జేఏసీలుగా ఉద్యోగులందరూ విడిపోవడం, ఇరవై ముప్పై సంఘాలుగా ఉద్యోగులందరూ చెల్లాచెదరైపోవడం కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వానికి పక్కాగా కలిసి వచ్చింది. అలా కలిసి రావడం బట్టే ఉద్యోగుల్లో ఉన్న లూప్ హోల్స్ని పట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్కి వ్యతిరేకంగా కూడా ప్రస్తుతం జీవోలు జారీ చేస్తోంది. మీరు ఎగ్జామిన్ చేయొచ్చు. రెండు వేల ఇరవై మూడు మే ఒకటి గ్రామ వార్డు సచివాలయ శాఖ చట్టబద్ధత విషయంలో, ఉద్యోగుల యొక్క జాబ్ చార్ట్ విషయంలో గత ప్రభుత్వం జారీ చేసిన గెజెట్ నోటిఫికేషన్కి ఆ తర్వాత వచ్చిన జీవోల్ని పక్కన పెట్టి బేరీజు వేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి వ్యతిరేక జీవోలు విడుదల చేసింది, ఎలాంటి అంశాలను మళ్ళీ కొత్తగా విడుదల చేసిన జీవోల్లో పొందుపరిచిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ సచివాలయ ఉద్యోగులందరూ కూడా బాబోయ్ మాకు సచివాలయ ఉద్యోగులు మాకు ప్రభుత్వం ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదు, మాకు మాకు ప్రమోషన్ చాలా ఇవ్వట్లేదు, మాకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదు, మాకు సర్వీస్ రూల్స్ అమలు చేయట్లేదు అంటలే అంటున్నారు చెప్తే కానీ వీళ్ళు కూడా విధి విధానాలు తెలుసుకోవడం లేదు. గత ప్రభుత్వం వీళ్ళ విషయంలో ఏం చేసిందనే విషయం తెలుసుకోవడం లేదు. అలా తెలుసుకొని న్యాయపరమైన అంశాలను, చట్టపరమైన అంశాలను, రాజ్యాంగపరమైన అంశాలను తెర మీదకు ఏకైక తీసుకొచ్చిన మీడియాగా ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ, ఈరోజు దినపత్రిక, ENS live ఛానల్ మాత్రమే ఇప్పటి వరకు కూడా ముందుంది. ఇక్కడ ముందుంది అంటే ఇక్కడ గొప్ప కాదండి. రాష్ట్ర ప్రభుత్వంలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వ శాఖ విధి విధానాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ మాయ స్థాయిలో అమలు జరుగుతున్నాయి, ఆ ప్రభుత్వ శాఖ ద్వారా ప్రజలకు ఎలాంటి సేవలు అందుతున్నాయి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఇతర ప్రభుత్వ ఉద్యోగ శాఖల ఉద్యోగులతో పాటు వీళ్ళు ఎలాంటి ప్రయోజనాలు పొందుతున్నారు, ఎంత నష్టపోతున్నారు, ఎలాంటి వేధింపులు గురి గురవుతున్నారు, ఫీల్డ్లో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి తదితర అంశాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live channel పని కట్టుకొని ప్రభుత్వ శాఖ ఏర్పాటు నుంచి నేటి వరకు వరుస కథనాలు జారీ చేస్తూనే ఉంది, వరుస కథనాలు ప్రచురిస్తూనే ఉంది. గత కొద్ది రోజులుగా అంటే నెల రోజుల క్రితం నుంచి కూడా ప్రత్యేకమైన వీడియోలు కూడా చేస్తున్నది కూడా అందుకే. ఇక్కడ ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ENS live channel subscribe చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే వారికి వచ్చే వీడియోలో మరిన్ని కీలకమైన అంశాలు నేను మీకు తెలియజేయబోతున్నాను. చాలామంది అనుకోవచ్చు, అదేంటండి జీవో వచ్చేసిన తర్వాత మీరు ఏం చేయగలరు? చట్ట విరుద్ధంగా, న్యాయ విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా జీవోలు వస్తే అవి ఎక్కడా చెల్లుబాటు కావనే విషయాన్ని ఉద్యోగులు తెలుసుకోవాలి. రాజ్యాంగబద్ధంగా వచ్చిన జీవోలకు మాత్రమే అనుమతి ఉంటుంది. లేదంటే ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం జీవోలు జారీ చేసిందో ఆ జీవోలను కూడా రద్దు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాంటి తేడాతనం చేయబట్టికే గత ప్రభుత్వం మహిళా పోలీసుల విషయంలో అఫిడవిట్ దాఖలు చేసి నాటి నుంచి నేటి వరకు మహిళా ఉద్యోగులను గాలిలో పెట్టింది. వాళ్ళకి డిపార్ట్మెంట్ లేకుండా చేసింది, వాళ్ళకి ప్రమోషన్ చాలా లేకుండా చేసింది, వాళ్ళకి ఇంక్రిమెంట్ లేకుండా చేసింది. డిపార్ట్మెంట్ పనులు చేసుకుంటూ డిపార్ట్మెంట్కి వీళ్ళకి సంబంధం లేదని అధికారికంగా ప్రకటించిందంటే ఇక్కడ ఎంతమంది ప్రభుత్వంలో సీనియర్ ఐఏఎస్లు ఉన్నారు, సీనియర్ ఐపీఎస్లు ఉన్నారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, జిఏడి డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఇంతమంది ఐఏఎస్ అధికారులు, ఇంతమంది ఐపీఎస్ అధికారులు, ఇంత పెద్ద అడ్మినిస్ట్రేషన్ ఉన్నా కూడా తప్పు జరిగింది అంటే ఎందుకు జరిగింది? అది కావాలని చేసింది కాబట్టే తప్పు జరిగింది. తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం అనే ధోరణిలో చేయబట్టికే వ్యవహారం ఇంతవరకు వచ్చింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి వస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వాల్సిన పదోన్నతులు ఇచ్చి తీరాలి, ప్రభుత్వం ఇవ్వాల్సిన సర్వీస్ రూల్స్ అమలు చేసి తీరాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి తీరాలి. అసలు మీకు ఇంకో విషయం చెప్తే మీ గుండెల్లో రాయి పడిపోతుందండి. ఆ విషయం ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. మీకు ఆల్రెడీ మీరు దెబ్బ తిన్నారు, అదే విషయంలో మరో దెబ్బ, అతి పెద్ద దెబ్బ మీరు తినబోతున్నారు. అదేంటో కూడా నేను మీకు చెప్తాను. ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ మరోసారి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము చెప్పదలుచుకున్నాం, మాకు రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన హక్కు ఆధారంగా, రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన తప్పుల ఆధారంగా, జీవోలో వచ్చిన అంశాల ఆధారంగా, ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు, వేధింపుల ఆధారంగా వీడియోలు మాత్రమే చేస్తున్నాం తప్పితే ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మీడియా ఎప్పుడూ వ్యతిరేకంగా ఉండదు. ఉద్యోగులు అలాగని ఉద్యోగుల పక్షాన కూడా పోరాటం చేయదు. ఉద్యోగులకి న్యాయం జరగాలి, రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవం దక్కాలి. అదొక్కటే మీడియా లక్ష్యం. ప్రజల కోసం, ప్రభుత్వం కోసం మాత్రమే మీడియా పనిచేస్తున్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి. అంతవరకు సరైన సమాచారంతో, పక్కా సమాచారంతో, కీలకమైన సమాచారాన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.